Star9 News కి స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాలలో భాగంగా వైద్యాధికారి ఆనందమూర్తి ఆధ్వర్యంలో సామాజిక ఆరోగ్య కేంద్రంలో దృశ్య పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు అన్ని రకాల వైద్య పరీక్షలు డాక్టర్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీపీ లతా బాలాజీ మాట్లాడుతూ పరిసరాలను శుభ్రంగా ఉంచడంలో ప్రథమంగా పనిచేస్తున్న మీరు మీ ఆరోగ్య భద్రత కూడా చూసుకోవాలని, చేతి బ్లౌజ్ అలాగే మాస్క్ తప్పనిసరిగా వాడాలన్నారు.
కరెంటు వచ్చింది, మళ్ళీ ఇస్తాను.
బీపీ ఎంత ఉందన్నారు? బీపీ
సార్ తీసుకున్నాను.
తీసుకున్నారు. బ్లడ్ టెస్ట్ కూడా చేశారు కదా?
చెప్పలేదు.
నీకు ఇప్పుడు అరుగుదల అదంతా బాగానే ఉంటుందా?
అదంతా
ఏమి కడుపులో మంట ఆరడం వక్కాకు ఎక్కువ వేసుకున్నట్టు,
అట్టంతా ఏం లేదు మేడం. అవును మేడం.
సిగరెట్
అట్ట అలవాటు
అవి కొంచెం తగ్గించేసేయండి.
అదంతా ఏం
పళ్ళంతా కూడా పోతున్నట్టున్నాయి.
అదైతే చెరుకులు తిని
వక్కాకు వల్ల కాదు, వక్కాకు కూడా తగ్గించేసేయాలా. బాగా మీరు పని చేసినాక హ్యాండ్ వాష్, చేతులు కాళ్ళు బాగా కడుక్కోవాలి.
అవి కడుక్కుంటాను మేడం.
వస్తుందా? వేడి నీళ్ళు తాగాలి.
మధ్యాహ్నం వేసుకో. ఒకటి ఐరన్ మాత్రం, ఒకటి బి కాంప్లెక్స్. ఈ రెండు తక్కువ ఉన్నా కూడా రక్త శాతం తక్కువ ఉంది.
గొంతులో నొప్పి ఏం లేదు కదా? ఈ మాత్రలు వాడు. సిరప్ రాశాను, గల్ల పరీక్ష చేయించు.
దగ్గు ఆయాసం ఉందా?
ఇది రాస్తాను.
ఏం లేదా?
వెళ్ళు, ఈ మాత్రలు వాడు, బలానికి కూడా మాత్రలు రాస్తాను.
వీడియో తాగుతావా?
అన్నీ ఇదే ఇస్తారు. వేడి నీళ్ళు తాగాలి, చేతులు శుభ్రంగా కడుగు. పేరు రాస్తాను.
మెయిన్ స్కిన్ ప్రాబ్లమ్ మీరేనా?
చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కరోజు చెత్త ఎత్తకపోతే ఆ వీధి వీధే ఉండదు. కుక్కలు లాగేయడము, గలీజ్ అయిపోవడము అలా ఉంటుంది. ఇంట్లో చెత్త కూడా అంతే. మనం బకెట్లో వేసి పెడితే మీరు రాకపోతే అసలు అంటే కంపు కంపుగా ఉంటుంది. కాబట్టి మీరెంత ఇంపార్టెంట్ మీరు తెలుసుకోండి. మీరు ఇంపార్టెంట్ అంటే మీ ఆరోగ్యం కూడా మీకు ఇంపార్టెంట్. అలాగే మీరు కూడా పని చేయాలి. అవునా కదా? అవునా కదా? టిఫిన్ తిన్నారా? సార్ చెప్తూనే ఉన్నారు, ఎవరు మాట్లాడలేదే. టిఫిన్ తిన్నారు కదా? కాబట్టి మీరెంత ఇంపార్టెంట్ తెలుసుకోండి. మీ పనులు మీరు చేసుకోండి. మీ పనులు ఏముంది, రోజు రావడము, ఎక్కడెక్కడ చెత్త మీకు ఒక చెప్పుంటారు, ఒక వీధి, రెండు వీధులు మీకు ఉంటాయని. ఆ రెండు వీధుల్లో మీ పని చేసుకొని పోవడము. సార్ చెప్పారు షెడ్లో వేయడము చేయండి, అది మంచిదే. అది వర్మీ కంపోస్ట్ అనేది చాలా మంచిది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీ ఆరోగ్యం కూడా మంచిది. చూసుకోవాల్సింది ఇది. దానికోసమే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆరోగ్యం అంటే గ్లౌస్ వేసుకోవడం. గ్లౌస్ ఇస్తారు, ఒక్కరైనా గ్లౌస్ వాడారా? ఈ 5 సంవత్సరాల్లో నేను చెప్తున్నాను. వాళ్ళ పక్కన పెట్టేస్తారు.
మళ్ళీ మీకు మాస్క్ కూడా ఇచ్చారు. కొన్ని రోజులు వాడినారు, భయంతో వాడినారు, మళ్ళీ ఆపేశారు, మాస్క్ కూడా వేసుకోవడం లేదు. అది ఎంత ఇంపార్టెంట్ తెలిసిన అసలు మన ఇంటికి చెత్త మనం మేము చేయబెట్టడానికి మేము మీరు అందరి ఇంటి చెత్త చేయబెడతారు కాబట్టి మీరు ఆరోగ్యంగా మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి కదా, మీరు వాళ్ళ కోసం మీరు బతకాలి కదా. కాబట్టి దయచేసి మీరు ఏదేది మీ ఆరోగ్యానికి అవసరమో అవన్నీ మేమేమి ఇస్తామో అది వాడాలి కంపల్సరీగా. నేనే చూస్తాను చాలామంది వేసుకోవడం లే, కనీసం దెబ్బ తగులుంటే కూడా అదే చేయబెడుతున్నారు చెత్తలో. చాలా ప్రమాదం, అది మీకు తెలియడం లేదు. కాబట్టి గ్లౌస్ ఇస్తే గ్లౌస్ వేసుకోండి, మాస్క్ ఇస్తే మాస్క్ వేసుకోండి, యూనిఫామ్ ఇస్తే ఇది కోట్ లాగిస్తారు అది వేసుకొని పోండి. ఎందుకంటే మీరు అదే గుడ్డలతో మళ్ళీ ఇంటికి వెళ్తారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి అనుకోని రోగాలు కూడా వస్తాయి. కాబట్టి చాలా అసలు గాల్లోనే చాలా ఉన్నాయి రోగాలన్నీ, మైక్రో ఆర్గానిజం అది చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని మీరు పని చేసి జీతం తీసుకొని మన మండలానికి మంచి పేరు తీసుకోవాలా. మీ ఫస్ట్ మీ గ్రామానికి, మీ వీధికి, మీరున్న వీధికి మంచి పేరు తీసుకోవాలి. క్లీన్గా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటాం కదా. ఇప్పుడు ఎంత భయానకరంగా రోగాలు వస్తున్నాయి. ఈ రెండు మాటలతో నేను మీకు అందరికీ ఆరోగ్యంగా మీరు ఉండాలి, మమ్మల్ని.
So within 6 hours expiry అంటే ఎవరన్నా ముందుగానే మనం కంటి దానం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు కార్నియా కలెక్షన్ చేస్తారు 6 గంటల లోపల.
మళ్ళీ మాట్లాడుతున్నా కొంచెం.
సో అది ఇద్దరికి కంటి చూపు ఇస్తుంది. కార్నియా అంటే నల్ల గుడ్డు లాగా ఉంటుంది కదా, అది ట్రాన్స్పరెంట్గా ఉండి ఆరోగ్యకరంగా ఉంటే దాన్ని కలెక్ట్ చేస్తారు. సో ఎవరన్నా ఇంట్రెస్టెడ్ వాళ్ళు మన తదనంతరం కూడా ఇద్దరి కళ్ళల్లో మనం చూడొచ్చు. సో అది డొనేషన్ ఫ్రీగా చేస్తారు. అండ్ రుయా హాస్పిటల్లో I bank ఉంటుంది. సో మనం ఇచ్చిన ప్రతి కార్నియా అంటే అమ్మడం కానీ అట్లేం ఉండదు. సో అవి స్టోర్ చేసుకొని ఎవరికైతే అవసరమో, అంతకుముందు డ్యామేజ్ అయిన కార్నియాస్ ఉంటాయి కదా, తెల్లబడిపోయిన కార్నియాస్, ప్లస్ ఏదన్నా అల్సర్స్ వల్ల పుండయి తెల్లబడిపోయిన కార్నియాస్, దెబ్బ తగలడం వల్ల ఏదన్నా కంట్లో ఏదన్నా యాసిడ్, సో అలాంటివి పడి డ్యామేజ్ అయిన వాటికి మనము రీప్లేస్మెంట్గా కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం అన్నమాట.
అవునవును. అంటే బాక్స్‌లో తీసుకున్నాక రూట్ అని పెట్టారు.
అది నేత్రదానము. సో ముఖ్యంగా మీరు వర్క్ చేస్తూ ఉంటారు, అవి ఇవి కంట్లో పడిపోతాయి.
సరే నేను
సో పెనాయిల్ కానీ యాసిడ్ కానీ, సో వెంటనే ఏం చేయాలి, మీరు కడిగేయాలి, వాష్ చేయాలి. సో ఏదైనా యాసిడ్ కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ ఏది పడినా ఏం చేయాలి, ఫస్ట్ హ్యాండ్స్ బాగా వాష్ చేసుకోవాలి, వాటర్తో ఫ్లష్ చేయాలి.
సరే, నేను ఆధార్ కార్డ్ అట్లే మీకు టైప్ చేసి పంపిస్తాను. నేను ఇప్పుడు బయట ఉన్న మీటింగ్‌లో. సరే.
బాగా ట్యాప్ వాటర్లో వాటర్ గిన్నెలో కానీ లేకపోతే చేతిలో కానీ తీసుకొని కన్ను మూవ్ చేయాలన్నమాట దాంట్లో. సో ఎక్సెస్ ఏమన్నా బ్లీచింగ్ పౌడర్ కానీ ఇంకేమన్నా కెమికల్స్ కానీ అవి వెళ్ళిపోతాయి. వెంటనే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది పడినా కూడా వాష్ చేసుకోవాలి, ఏదైనా యాసిడ్ అన్నా లేకపోతే బ్లీచింగ్ కానీ. సో కన్ను అనేది చాలా ఇంపార్టెంట్, మనం చూపుంటేనే కదా ఏదన్నా చేస్తాం. సో దానికి ఆకుకూరలు, కూరగాయలు, ఫిష్, బొప్పాయ, అండ్ ఏమైనా వెజిటేబుల్స్, ఆకుకూరలు అవన్నీ కూడా కంటికి మంచిది అనమాట. వైటమిన్ ఏ బాగుంటే బాగా మనకి కంటి చూపు బాగుంటుంది. సో ఏ ప్రాబ్లం వచ్చినా కంటి చూపుకి వెంటనే చెక్ చేపి.
కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలెక్టర్ గారు ఈ శానిటేషన్ మీద ఒక 1 అవర్ డిస్కస్ చేసాము. చేసినప్పుడు ఇలా గతంలో మేము ఇలా చేసాము, చాలా మంచి రిజల్ట్స్ వచ్చిందంటే సారు మళ్ళీ స్టార్ట్ చేయండి ఖచ్చితంగా, ఇబ్బంది లేదన్నప్పుడు నేను మళ్ళీ ఈ ప్రోగ్రామ్కి స్టార్ట్ చేసే ముందు మనం ప్రజల కోసం వెళ్ళే ముందు వీళ్ళు కష్టపడే ప్రజల కోసం కష్టపడేవాళ్ళు ఫస్ట్ వీళ్ళ ఆరోగ్యం బాగుందా లేదా మనం చెక్ చేసుకుందాం, వీళ్ళు ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తామనే ఉద్దేశంతో మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను సార్. మీరు పెద్ద మనసుతో అందరూ కూడా ఒప్పుకొని ముందుకు రావడం చాలా సంతోషం సార్. ఇది ఒక మంచి ప్రోగ్రామ్ సార్. ఈరోజు చాలామంది మీద ఈరోజు మనకు పద్యరాజు విజువల్ క్లీనింగ్ మీద ఆయన కూడా ఎక్కువ మాట్లాడతారు. కేరళలో ఇది ఇంప్లిమెంట్ చేశారు. యాక్చువల్గా నేను 2019లో నాగలాపురంలో దీన్ని ఇంప్లిమెంట్ చేశాను, మంచి రిజల్ట్స్ ఇచ్చిందన్నమాట. మా నగిరిలో కొంతవరకు ట్రై చేస్తాం, బట్.